ఒకటే ఉందా ఇది? ఏముంది రేట్ ఇది?
రేటు 1.10.
1,10,000. సింగిల్ ఎద్దుకు 1,10,000 చెప్తున్నారు. ఏ పక్క పోతుంది?
చేతాయి.
చేతుల్లో రైట్ సైడ్ పోతుందట. అడిగిరు ఎవరైనా మరి?
రెండు దిక్కులో పోతుంది. ఇక్కడ పోతా, అక్కడ పోతారు.
రెండు దిక్కులో పోతుంది కానీ ఎక్కువ చేతుల్లో ఎక్కువ పోతుంది.
చేతాయి ఎక్కువ.
యా ఊరు మనది?
మనది
మేకల సొంపల్లి, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎద్దు అయితే మంచి బిగ్ సైజ్ ఉంది. ఏం పేరు నీ పేరు?
రాముడు.
రాముడు. ఎవరన్నా అడిగిపోయారే మళ్ళీ రేటు ఇట్లా?
అడుగుతారు.
ఎంత అడిగిపోయారు?
లోపల అడుగుతారు.
ఒకటి లోపు అడిగినరా? మీరు ఎంతలో ఉన్నారు ఫైనల్? మళ్ళీ
పైన వస్తే
ఒకటి పైన వస్తే ఇస్తావు, లేకుంటే లేదు. ఎద్దు అయితే ఫుల్ భరోసా. నెంబర్ చెప్పు మళ్ళీ ఒకసారి నీది.
630.
6301148 734. ఫండ్స్ మరి ఎవరికైనా అవసరం అయితే భారీ సైజులో ఉంది ఎద్దు అయితే నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడు.